సూపర్ 6 పథకాలను అమలు చేయడానికి అమలు విధానానికి సంబంధించి మరో అడుగు ముందుకు వేశారు నారా Chandrababu నాయుడు గారు. ప్రధానంగా ఆయన చెప్పిన మాట బీసీ డిక్లరేషన్, అది కూడా సూపర్ 6 పథకాల్లో ఒకటి. అయితే ఆ బీసీ డిక్లరేషన్ విషయంలో, బీసీ డిక్లరేషన్తో పాటు ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ విషయంలో కూడా ఇప్పుడు బీసీలకు సంబంధించి అంటే ఒక రకంగా బీసీల జపం చేస్తున్నారని చెప్పాలి ప్రస్తుతం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అదే బాటలో వెళ్తున్నారు. సామాజిక న్యాయం పేరుతో ఈసారి బీసీలకు ఎక్కువ అవకాశాలు ఇచ్చిన నేపథ్యంలో తాను అధికారంలోకి వస్తే, తమ కూటమి ప్రభుత్వం వస్తే కనుక బీసీ డిక్లరేషన్ చేపడతామని చెప్పి ఆయన ఇచ్చిన హామీ ఏదైతే ఉందో దానికి సంబంధించి సాధ్యాసాధ్యాలకు సంబంధించి ఒక ఉమ్మడి కమిటీని అయితే వేశారు. ఈ ఉమ్మడి కమిటీలో అటు Janasena ఇటు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సభ్యుల్ని ఎంపిక చేశారు. ఇందులో కూడా ఎక్కువ బీసీ సామాజిక వర్గ వాళ్ళని ఎంపిక చేయడం, ఒక రకంగా ఈ బీసీలకు సంబంధించి ఒకప్పుడు బీసీలకు కంచుకోట తెలుగుదేశం పార్టీ, టీడీపీ మూలాలే బీసీలు, బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పుకున్న నేపథ్యంలో ఇప్పుడు బీసీల ఉనికి కోల్పోకుండా కాపాడుకోవాల్సిన పరిస్థితి తెలుగుదేశం పార్టీ ముందు ఉందా అన్నట్టుగా ఉంది. ఇప్పుడు వీళ్ళు తీసుకుంటున్న నిర్ణయాలు, వీళ్ళు అవలంబిస్తున్న విధానాలు ఇవన్నీ చూసుకుంటే ఓకే, ఎనీవే బీసీ డిక్లరేషన్ వద్దనైతే ఎవరు ఏమనరు కాబట్టి అది అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతవరకు సాధ్యమవుతుంది, Chandrababu నాయుడు గారు చేయగలుగుతారా లేదా అనేది కూడా ఇక్కడ కీలకమైన పాయింట్. ఏది ఏమైనా మరొక అడుగు అయితే ముందుకు వేశారు, కసరత్తు మొదలుపెట్టారు. చూడాలి సాధ్యాసాధ్యాలు ఎలా ఉంటాయి, ఆ కమిటీ ఏం చెప్తుంది అనేది.